ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. అలాగే ఎవరి పేర్లు అయితే మొదటి అక్షరం గూగే గో సాసీసు సేసో దా అనే అక్షరాలు ఉంటాయో వారు కూడా ఈ కుంభరాశికి చెందిన ఫలితాలను చూసుకోవచ్చు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా, ప్రతి వ్యవహారంలో కూడా ఏదో రకంగా ఇబ్బందులు ఎదురవ్వటం, ఏదో రకంగా సమస్యలు రావటం, ఏదో రకంగా కాలాతీతం అయిపోవటం, ఇలాంటివన్నీ జరగటం వల్ల మీరు కొంచెం మానసికమైన ఒత్తిడికి లోనవుతారు, మానసికమైన ఇబ్బందికి లోనవుతారు, అలాగే మానసికమైన ఆందోళనకు మీరు లోనవుతారు. దానివల్ల ఆత్మవిశ్వాసం అనేది కొంచెం మీకు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ఆత్మ న్యూనత పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎంత కష్టపడినా మనకి ఫలితం రావట్లేదని ఒక రకమైన నిర్వేదంతో మీరు బాధపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రోజున మీ పిల్లల ఆరోగ్యం ఆరోగ్యానికి సంబంధించి కానీ, విద్యకి సంబంధించి కానీ, వాళ్ళ యొక్క భవిష్యత్తుకి సంబంధించి కానీ ఖచ్చితంగా ఆందోళన చెందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులతో కూడా అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఈ దగ్గు, గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అజీర్ణం, అలాగే స్టమక్ ప్రాబ్లమ్స్, ఈ ఉదరానికి సంబంధించి జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు మీకు తలెత్తి ఖచ్చితంగా మీకు మానసిక ప్రశాంతత లేకుండా చేస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందులు, ఏదో ఒక రకమైన ఆటంకాలు రావటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేస్తుంటే ప్రయాణాల్లో ఇబ్బందులు ఉంటాయి. వేళకి భోజనం ఉండదు, వేళకి నిద్ర ఉండదు. దానికి తోడు ప్రయాణాల్లో కూడా మీకు అనేక రకాలైన సమస్యలు, ఇబ్బందులు ఎదురవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఆర్థిక పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి అంతంత మాత్రంగానే ఉంటుంది. అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ కూడా ఖర్చులు మాత్రం విపరీతంగా పెరుగుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖర్చులను అదుపు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా, ప్రతి వ్యవహారంలో, ప్రతి పనిలో కూడా మీకు ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్య, ఏదో రకంగా అది కాలాతీతం అయిపోవటం అనేది జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేస్తున్న పనుల్లో పురోగతి కనిపించకపోవడంతో ఒక రకమైన నిర్లిప్తత ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఒక రకమైన సోమరితనం పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మనోవ్యధ అనేది బాగా పెరిగిపోతుంది, భయం అనేది పెరిగిపోతుంది, భవిష్యత్తు పట్ల భయం అనేది పెరిగిపోతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీ కుటుంబ సభ్యులు ఎవరున్నారో కుటుంబ సభ్యులతో కూడా మీకు అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అభిప్రాయ భేదాలు వచ్చి వాగ్వివాదాలు, గొడవలు, ఘర్షణలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం కూడా ఈ రోజున చాలా వరకు అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం రాకపోవటం, ఆదాయం మీరు ఆశించినంతగా రాకపోవటం, అలాగే ఆరోగ్యం కూడా మీకు పెద్దగా సహకరించకపోవటం వల్ల మీరు మరింత ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు వస్తున్నట్టు కనిపించినా కూడా లాభాలు అనేవి అంతంత మాత్రంగానే ఉంటాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఖచ్చితంగా కూడా మీరు శ్రద్ధ పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. శ్రద్ధ లేకుండా మీకు ఏ విద్య అలవడదు, అవ్వదు. అందువల్ల శ్రద్ధ పెట్టి మీరు చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీదే ఏకాగ్రత పెట్టాలి, చదువు మీదే దృష్టి పెట్టాలి. మీ వ్యాపకాలన్నీ కూడా వేరే వాటి మీద కనుక పెడితే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేస్తున్న ప్రతి వ్యవహారంలో కూడా ఏదో రకంగా ఆటంకాలు ఏర్పడటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. డబ్బు కూడా ఆదాయానికి మించి డబ్బు ఖర్చు అయిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చులను కూడా అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న వ్యవహారాలు అంటే భాగస్వామి వ్యాపారాలు ఏమైనా చేస్తుంటే ఆ భాగస్వామి వ్యాపారులకి మీకు కూడా అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ ఉద్యోగంలో ఉంటే ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో కూడా మీకు ఒత్తిడి ఉంటుంది.
ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు అంతంత మాత్రంగానే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్లే మీ పనేదో మీరు నిబద్ధతతో ధర్మంగా న్యాయంగా మీరు చేసుకుంటూ పోండి. వేరే వాళ్ళ గురించి ఆలోచించకండి, వేరే వాళ్ళ గురించి మీరు టైం వేస్ట్ చేసుకోకండి. మీ పనేదో మీరు చేసుకోండి. మీ పనేదో మీరు చిత్తశుద్ధితో ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా మీ పనులు మీరు చేసుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా ఎలాంటి పరిస్థితి ఎదురైనా కూడా ఆత్మవిశ్వాసం అనేది విడిచిపెట్టకూడదు. ఆత్మస్థైర్యంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆత్మస్థైర్యంతో కనుక మీరు ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా మీరు చేపట్టిన కార్యక్రమాల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మీరు విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున పరిస్థితులన్నీ కూడా మీకు వ్యతిరేకంగా ఉండటం వల్ల కొంచెం ఆచితూచి వ్యవహరించాలి, ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలి, అలాగే సంయమనం పాటించాలి. సమయం ఇవన్నీ పరి పాటించడమే కాకుండా మీ పనేదో మీరు చిత్తశుద్ధితో చేసుకుంటూ పోండి, మిగతా వాటి గురించి ఆలోచించకండి. దానివల్ల చాలా వరకు శుభ ఫలితాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ప్రేక్షకుల మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి, మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే ఆ మేధో దక్షిణామూర్తి వారి యొక్క జపం నిత్యము కూడా మీరు చేస్తూ ఉండండి. దానివల్ల ఖచ్చితంగా కూడా మీ యొక్క పరిస్థితి మారుతుంది. ఖచ్చితంగా కూడా మీ యొక్క ఫలితాల్లో పురోగతి కానవస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.